Praise the lord, hallelujah. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రాంను వీక్షిస్తున్న ప్రియులారా, అలాగే ప్రార్థనా ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధాత్మ అనుగ్రహించే ఆత్మవరాల గురించి మనం తెలుసుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి ఇచ్చే ఎన్నో వరాల గురించి మనం అనేక వారాల నుంచి, నెలల నుంచి తెలుసుకుంటున్నాం. దాదాపుగా ఇప్పటికీ పద్దెనిమిది వరాల గురించి తెలుసుకున్నాం. ఈ దినం పంతొమ్మిది వరంగా మరి దర్శనాల కృపావరం గురించి, దర్శన కృపావరం గురించి ఈ దినం తెలుసుకున్నాం. చూడండి, ఈ వరంలో, ఈ పంతొమ్మిది వరంలో, ఈ దర్శన కృపావరంలో మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఏంటంటే దర్శనం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి తెలుసుకుందాం. అలాగే ఈ దర్శనం యొక్క ఉద్దేశాలను తెలుసుకుందాం. అలాగే దర్శనం రకాలు ఏమైనా ఉన్నాయా అంటే అవును, ఆ రకాల గురించి కూడా తెలుసుకుందాం. అలాగే ఈ దర్శనంలో సాధారణంగా ఏమి ఉంటాయి, దర్శనం వరము ఏమేమి కలిగి ఉంటాయి, ఏ విషయాలు అందులో దాగి ఉంటాయి అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ వరం కలిగిన వాళ్ళు, ఈ దర్శన వరం కలిగిన వాళ్ళు చాలా ప్రాముఖ్యంగా జాగ్రత్తగా కనిపెట్టాలనే విషయాన్ని తెలుసుకుందాం. ఎందుకు కనిపెట్టాలి? అలాగే ఈ దర్శన వరం పొం పొందాలంటే ఒక వ్యక్తికి ఉండవలసిన సాధారణ లక్షణాలు ఏంటి తెలుసుకుందాం. చూడండి, ఈ దర్శన వరం గురించి దాదాపుగా ఇరవై ప్రసంగాలైనా ముప్పై ప్రసంగాలు చెప్పినా కూడా మరి సరిపోనంత మరి విషయాలు, అనేక మర్మాలు విషయాలు దాగినట్టుగా చూస్తున్నాం. నేను చూడండి, కేవలం ప్రాముఖ్యమైన విషయాలు, కేవలం అవుట్లైన్ గురించి, దర్శనం గురించిన అవగాహన మాత్రమే మీకు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో మరి దీని గురించి ఇంకా చాలా లోతుగా చాలా లోతుగా ఒక్కొక్క దర్శనం గురించి, ఒక్కొక్క బైబిల్లో ఒక్కొక్క వ్యక్తి చూసిన దర్శనం, దాని అర్థం ఏమైంది, ఎందుకు అలా చూశాడు అనే ఆ విషయాలు అన్ని కోణాల నుంచి కూడా మనం చూద్దాం, నేర్చుకుందాం. హల్లెలూయా. మరి మొట్టమొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా, మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా స్తోత్రం నాయన. తండ్రి, ఈ దినం తండ్రి పంతొమ్మిదవ వరంగా నాయన దర్శన కృపావరం గురించి మేము ధ్యానిస్తుండగా నాయన కొన్ని విషయాలు మాకు తెలియజేయండి నాయన. తండ్రి స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి అయ్యా, బోధించేది నేనుగా ఉండకూడదు ప్రభువా. తండ్రి అయ్యా, మీ ప్రియులతో నాయన నీవు ఆకర్షించే ప్రజలతో మీరే మాట్లాడని వేడుకుంటూ ప్రభువా అయ్యా, నన్ను మీ బోరగా సాధనంగా వాడుకొని వేడుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, మరి మూలవాక్యంగా యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం చదువుకుందాం. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. హల్లెలూయా. చూడండి, గడిచిన వారంలో మరి కలల వరం గురించి తెలుసుకున్నాం. అందులో మరి యోవేలు ప్రవక్త ఎందుకు మరి ఈ ప్రవచనాన్ని ఒక హెచ్చరికగా, ఒక వాగ్దానంగా ఎందుకు చెప్తున్నాడు అని మనం తెలుసుకున్నాం. చూడండి, యోవేలు ప్రవక్త ఆనాటి యూదా ప్రజలు దేవునికి అంటే విగ్రహారాధన చేసి మరి వారు తిరుగుబాటు చేసి మరి వారి సొంత ఆలోచనతో నడుచుకుంటూ పాపములో తిరుగుతూ మరి భ్రష్టులై దేవునికి అవిధేయులైన సందర్భంలో మరి యోవేలు ప్రవక్తను దేవుడు వారి దగ్గరికి పంపించి ఇదిగో వారికి మొట్టమొదటిగా వారికి హెచ్చరిక తెలియజేస్తూ వారి మీదకి తీర్పులు శిక్షలు రాబోతున్నాయని, దాని తర్వాత అప్పుడైనా సరే వారు మనసు మార్చుకొని కన్నీళ్ళు విడిచి పశ్చాత్తాపడి మారు మనసు పొంది ప్రార్థన చేస్తే, తగ్గించుకుంటే, దేవుని తట్టు నిజ హృదయపూర్వకంగా తిరిగితే అప్పుడు దేవుడు తిరిగి వారిని జీవింపజేస్తాను, తన ఆత్మతో కుమ్మరిస్తాను, మరి వారిని వాడుకుంటాను, వారిని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దాన రీతిగా తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ వాగ్దానము, ఈ హెచ్చరిక ఆనాటి యూదులకే కాకుండా మనకు కూడా వర్తిస్తుందని గడిచిన వారంలో తెలుసుకున్నాం. హల్లెలూయా. అందులో భాగంగా మరి ఇక్కడ యోవేలు ప్రవక్త మరి ఆ దినం ఆ యూదా ప్రజలకి ఇదిగో నేను మీకు దర్శనములతో నింపుతాను, ఎవరైతే మనసు మార్చుకుంటారో, తన హృదయాన్ని సరి చేసుకుంటారో, దేవుని తట్టు తిరుగుతారో వారిని దర్శన కృపావరంతో నింపుతానని తెలియజేస్తున్నాడు. ఇది వారికే కాకుండా మనకు కూడా వర్తిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చూడండి, ఇక్కడ ఈ వాక్యంలో కలలు అనేవి కేవలం ముసలి వారు కలలు కందురని రాయబడింది, యవనులు దర్శనం చూతురని రాయబడింది. కలలు కేవలం ముసలి వారికే కాదు, దర్శనాలు కేవలం యవనస్తులకే కాదండి. హల్లెలూయా. చూడండి, మరి పాత నిబంధనలో చూస్తే కేవలము దర్శనాలు ప్రవక్తలకే, తర్వాత యాజకులకి, దీర్ఘదర్శకులకి, అలాగే దేవుని పరిచర్య చేసేవారికి, రాజులకు మాత్రమే వచ్చేటి. కానీ యోవేలు ప్రవచనం తర్వాత అది పరిస్థితి మా మారిపోయినట్టుగా మనం చూస్తున్నాం. యోవేలు ప్రవచన రీతిగా ఇది అందరికీ వర్తిస్తుంది, ప్రతి ఒక్కరికి, సర్వజనానికి, మరి సర్వజనులకి వర్తిస్తున్నట్టుగా, సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని ప్రతి వారికి దేవుడు వాగ్దాన రీతిగా తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక అలంకారప్రాయంగా చెప్తున్నాడు. సరే, అనేక విషయాలు తెలుసుకున్నాం. చూడండి, ఇక్కడ మొట్టమొదటిగా దర్శనం అంటే ఏంటో అర్థం తెలుసుకుందాం. చూడండి, గడిచిన వారం తెలుసుకున్నాం. కళలు అనేవి ఒక వ్యక్తి కళ్ళు మూసుకుని అంటే నిద్రపోతున్నప్పుడు ఆ నిద్రమత్తులో అతడు చూసే చిత్రాలు కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కొన్ని సంఘటనలు జరుగుతున్న విషయాలు కావచ్చు. మనం సాధారణంగా టీవీ కళ్ళు తెరిచి టీవీలో చూస్తుంటాం. కొన్ని విషయాలు మనం తెలియకుండానే, మనం ఊహించకుండా కానీ కొన్ని జరిగిపోతుంటాయి. అలాగా కళ్ళ మరి కళలో కొంతమంది చూస్తుంటారు. చూడండి, ఇంకా ప్రాముఖ్యం ఏంటంటే ఈ కళలు అనే కళలో చూసే ఆ చిత్రాలు అవి దాదాపుగా ఎక్కువసేపు వస్తాయి. అంటే మేబీ అరగంట కావచ్చు, గంట సేపు కావచ్చు, రెండు మూడు గంటలు కూడా వస్తాయి. హల్లెలూయా. అయితే సేమ్ అలాగనే దర్శనాలు కూడా అలాగనే కనబడతాయి. కళలో కూడా దర్శనాలు వస్తాయి. అయితే ఇక్కడ దర్శనాలు అంటే ఏంటంటే, దర్శనాలు అనేవి కళ్ళు మూసుకొని అంటే ఒక వ్యక్తి నిద్రమత్తుడు కాకుండా మేల్కొని ప్రార్థన చేస్తున్నప్పుడు, అంటే ఒక వ్యక్తి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు, దేవుని సన్నిధానంలో కనపడేటప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు కనిపించే ఆ చే అంటే కలలో లాగా కొన్ని చిత్రాలు, దర్శనాలు, అనేక విషయాలు జరుగుతున్న విషయాలు కళ్ళు మూసుకున్నప్పుడు కనిపిస్తుంటాయి. కలలో లాగా ఎక్కువ ని నిడివి, అంటే ఎక్కువ సేపు వచ్చేదిగా ఉండవు, కానీ తక్కువ టైంలో ఈ దర్శనాలు ఉంటాయి. హల్లెలూయా. అది తేడా, కలలకి దర్శనాలకి తేడాగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ దర్శనాలు అనేటివి ఏంటంటే కేవలం కళ్ళతో చూడగలిగేటి, అంటే కళ్ళు తెరిచి కాదు, కానీ కొన్ని దర్శనాలు కొందరికి కళ్ళు తెరిచి కూడా చూడొచ్చు. కానీ ఏంటంటే కళ్ళకు ఉన్న ఒక ఏం చెప్తున్నంటే ఒక దివ్య దృష్టి లాంటిది. హల్లెలూయా. చూడండి, సాధారణంగా ఒక వ్యక్తి కళ్ళు మూసుకున్నప్పుడు ఏంటంటే సాధారణంగా కళ్ళు తెరిచి చూడలేని వాటిని, మరి మరుగైన వాటిని కళ్ళు మూసుకొని చూసే శక్తినే దర్శనం అంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దర్శనము లేదా ఈ దివ్య దృష్టి అనేది అంటే బాహ్య సంబంధమైనది కాదు, కానీ ఇక్కడ ఏంటంటే భౌతిక సంబంధమైనది కూడా కాదు, కానీ సాధారణంగా మనం మన సాధారణ కళ్ళతో చూడలేని వాటిని కళ్ళతో ఈ దివ్య దృష్టితో మనం వాటిని చూడగలిగేటి వాటిగా ఉంటాయి. చూడండి, వీటిని దర్శనాలు ఏమంటారంటే విశ్వాస నేత్రంగా, దర్శన వరాన్ని విశ్వాస నేత్రమని, అలాగే ఏంటంటే ఆత్మనేత్రంగా దీన్ని చెప్తుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఈ దర్శనం అంటే ఏంటంటే ఒక వ్యక్తి మరుగైన వాటిని విశ్వాస నేత్రంతో చూడగలిగే వాటిని దర్శనాలు అంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ప్రాముఖ్యంగా చివరిగా ఏం చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే దర్శనం అనేది ఏంటంటే దేవుడి హృదయంలో ఆలోచనలు కావచ్చు, దేవుని చిత్తము, దేవుడి ప్రణాళిక, దేవుడు చేయనుద్దేశించిన ఆలోచనలు, వీటన్ని వీటన్నింటిని కూడా మనము బయట నుంచి, దూరం నుంచి, ఒక కిటికీలో నుంచి, అంటే దేవుని హృదయానికి ఒక కిటికీ ఉందనుకోండి, అంటే ఆ కిటికీ గుండా లోపలికి హృదయం లోపల ఉన్న వాటిని చూస్తుంటే ఎలా ఉంటుంది, అలాగా దేవునికి సంబంధించిన సంగతులను ఒక కిటికీ ద్వారా చూడడం లాంటిదే అని చెప్పచ్చు, ఒక భూతద్దం లాగా చూడడం లాంటిది అని చెప్పవచ్చు. హల్లెలూయా. అవి ఎవరి వరం ఉన్న వాళ్ళు తప్ప వేరెవ్వరు చూడలేవు, సామా సాధారణమైన కళ్ళకు అవి కనపడవు. హల్లెలూయా. గనుక ఇలాగ కళ్ళకు, మన నేత్రాలకు ఉండే ఆ దివ్య దృష్టిని, అసాధారణమైన వాటిని చూచే అతీంద్రియమైన శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని దర్శనం అంటారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ అయితే ఈ దర్శనాలు అర్థం తెలుసుకున్నాం. ఈ దర్శనాలు ఎలా ఉంటాయి, దర్శనాల్లో ఏమేమి ఉంటాయి, ఈ దర్శనాల్లో వీటిలో ఏమేమి దాగి ఉంటాయంటే చూడండి, సాధారణంగా దర్శనాల్లో నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు ఉంటాయి. ఎన్నో ఉంటాయి, కానీ ప్రధానంగా మనం ప్రాముఖ్యమైన విషయాలు మాత్రమే తెలుసుకుంటున్నాం. దర్శనాల్లో నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే దర్శనాలు సాధారణంగా ఉంటాయి, అంటే అవి మన కళ్ళతో చూస్తుంటాం, అంటే జరగబోయే విషయాలు అవి ఈజీగా అర్థమవుతుంటాయి. చూసిన వెంటనే ఓ ఫలానా విషయం జరగబోతుందా అని మనం గ్రహించగలుగుతాం, అర్థమైన విషయాలు ఉంటాయి. ఇంకా రెండవది ఏంటంటే ఈ దర్శనాలు అనేటి ఏంటంటే ఆత్మ సంబంధమైనవిగా ఉంటాయి. దర్శనాలు ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైనవిగా, పరలోక సంబంధమైనవిగా, ఆధ్యాత్మిక సంబంధమైనవిగా, అలాగే రహస్యమైనవిగా, ఇంకా గ్రహింపలేనివిగా, మరుగైన వాటిగా, ఆ మర్మానుసారంగా ఉంటాయి. హల్లెలూయా. చూడండి, మొట్టమొదటిగా సింబాలిక్గా ఉంటాయి, అంటే ఒక రూపకంగా, ఇక బొమ్మల రూపంలో, గుర్తుల రూపంలో, సంజ్ఞల రూపంలో ఈ సింబాలికంగా ఉంటాయి. ఇవి మర్మంగా ఉంటాయి దర్శనాలు ఎప్పుడు కూడా. హల్లెలూయా. ఉదాహరణకు బైబిల్లో మనం ఉదాహరణగా చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు మొదటి అధ్యాయంలో నుంచే దర్శనాలు చూడడం ప్రారంభిస్తున్నాడు. మొదటి అధ్యాయం రెండు మూడు వచనాల నుంచి పద్దెనిమిది వచనం వరకు చూసినట్లయితే యెహెజ్కేలు ఒక దర్శనాన్ని మనం చూస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా.
చూడండి, ఇక్కడ ఈ దర్శనములో ఏందంట, ఒక నాలుగు జీవులను చూస్తున్నాడు. మొదటి ముఖమేమో మనుషుని పోలిన ముఖం, రెండవదేమో ఎద్దుని పోలిన ముఖం, మూడవది సింహాన్ని పోలిన ముఖము, నాలుగవది పక్షిరాజు పోలిన ముఖాలు. మరి వాటికి రెండు కాళ్ళు ఉన్నట్టుగా, మానవహస్తం లాంటి చేతులు రెక్కలు అన్నీ కలుసుకున్నట్టుగా, మరి వాటికి కింద మరి చక్రాలు ఉన్నట్టుగా, చక్క ఒక చక్రం లోపల మరొక చక్రం, చక్రం లోపల మరొక చక్రం ఉన్నట్టు, ఈ చక్రాల అంచులకి మరి ప్రశస్తమైన మరి ఎన్నో లెక్కలేని కళ్ళు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి తలలపైన ఒక మహిమ ఆవరించినట్టుగా, వాటిపైన నీలం వర్ణంలో ఉన్నటువంటి ఒక సింహాసనం, దానిపైన ఒక వ్యక్తి కూర్చున్నట్టుగా, అంటే దేవునికి సాదృశ్యంగా అక్కడ యెహెజ్కేలు దర్శనాలు అంతా కూడా బొమ్మల రూపంలో, అర్థం కాని సంజ్ఞల రూపంలో దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. చూడండి, అది ఆ దర్శనం ఏంటంటే దేవుని మహిమకు, దేవుడు ఈ విశ్వమంతా ఆయన సన్నిధికి గుర్తుగా, దేవుడు ఏంటంటే అది యెహోవా ప్రభావ స్వరూప దర్శనానికి గుర్తుగా ఉన్నట్టుగా అక్కడ మనం రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే జెకర్యా గ్రంథము ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే ఆ ఎర్రని గుర్రం ఎక్కిన మనుషుని చూ మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఈ గుర్రాలు దేనికి గుర్తు అంటే కొన్ని దేశాల గుర్తు, దేశాల మీదకి రాబోయే తీర్పుకు, శాంతికి గుర్తుగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే చూడండి, జెకర్యా గ్రంథంలో ప్రతి అధ్యాయంలో మరి జెకర్యా దర్శనాలు చూస్తున్నట్టుగా, విశేషంగా చూస్తున్నట్టుగా అన్నీ కూడా గుర్తుల రూపంలో, ప్రతి దర్శనం గుర్తు రూపంలో మర్మంగా ఉంటున్నట్టుగా చూస్తున్నాం. రెండో అధ్యాయం మొదటి వచనం చూస్తే కొలనూలు చేత పట్టిన ఒక వ్యక్తి దర్శనం చూస్తున్నాడు. అంటే యెరూషలేముని పునరుద్ధరించటానికి గుర్తుగా ఉన్నది. అలాగే జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయము రెండవ వచనం చూస్తే ఒక సువర్ణ దీప స్తంభాన్ని చూస్తున్నాడు. ఏంటంటే దేవుని ఆత్మశక్తికి అది గుర్తుగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే జెకర్యా గ్రంథం ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ ఎగిరిపోతున్న ఒక పుస్తకాన్ని చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇది దేవుని తీర్పు గుర్తుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇది రెండవ రకమైన దర్శనంలో రెండో రకం. మూడోది ఏంటంటే భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు ఉంటాయి. ఇవి కూడా అస్సలు అర్థం కాదు, కానీ చూస్తున్నట్టే ఉంటాయి, అర్థమైనట్టే ఉంటాయి, కానీ అస్సలేం అర్థం కాదు. ఎందుకంటే భవిష్యత్తు జరగబోయే విషయాలు ఉంటాయి, సుదూర కాలంలో జరగబోయే విషయాలు, చాలా సంవత్సరాల తర్వాత జరిగే విషయాలను ముందుగానే చూస్తున్నట్లుగా ఉంటాయి. హల్లెలూయా. చూడండి, దానియేలు గ్రంథంలో మరి ఏడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో చూసినట్లయితే మేఘారూఢై మనుష్య కుమారుని చూస్తున్నట్టుగా దానియేలు ఆ దర్శనాన్ని చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే రాబోయే భవిష్యత్తు తరాల గురించి మనిషి కుమారుడు యొక్క రాకడను దానియేలు ముందుగానే చూస్తున్నట్టుగా మనం అక్కడ గ్రహించగలం. అలాగే ప్రకటన గ్రంథము ఒకటో ఇరవై వచనంలో చూస్తే యోహాను కూడా దర్శనాలు చూస్తూ ఉన్నాడు. ఏడు సువర్ణ దీప స్తంభాలు చూస్తున్నాడు. అలాగే ఐదో అధ్యాయము ఒకటో వచనం చూస్తే మరి ఏడు ముద్రలు వేసిన గ్రంథాన్ని చూస్తున్నాడు. ఇవన్నీ కూడా రాబోయే అయ్యే దేశాల గురించి, వాటి మీదకి రాబోయే తీర్పుల గురించి దేవుని రాకడకు గుర్తుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. మరి అలాగే నాలుగవదిగా చూస్తే ఈ దర్శనాలంతా కూడా నిగూఢమైనవిగా, రహస్యమైనవిగా, ఏవి అర్థం కానివిగా ఉంటాయి. హల్లెలూయా. చూడండి, మరి సాధారణంగా కళలు దర్శనాలకు ఎవరికి అర్థం కాకపోతే వాటి యొక్క మరుగైన అర్థాన్ని మరి దేవుని దగ్గర తెలుసుకొని ఆ అర్థాలు చెప్పే దానియేలు సైతము కొన్ని దర్శనాలు చూచి ఆయన మూర్ఛరిల్లిపోతున్నట్టుగా, తత్తరిల్లిపోతున్నట్టుగా, భయపడిపోతున్నట్టుగా, శక్తిహీనుడుగా మారుతున్నట్టుగా, ఏంటంటే ఆ దర్శనం అర్థం కాలేదు, ఎవరు చెప్తారని అతను కృంగిపోయి బాధపడుతూ నీరసించిపోయినట్టుగా మనము దానియేలు గ్రంథంలో చూడగలం. దానియేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే దానియేలుకు దర్శనం కలిగినప్పుడు ఆ దర్శనం చూచి మూర్ఛిల్లిపోతున్నట్టుగా, రోగగ్రస్తుడై ఉన్నట్టుగా, తర్వాత విస్మయం పొందినట్టుగా, దాని అర్థం చెప్పేవారు ఎవరు లేరని దిగులు పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగా ఈ దర్శనాల్లో ఇలాగా నాలుగు ప్రధాన ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, అలాగే ఈ దర్శనాలు రకాలు ఉన్నాయంటే అవును, దర్శనాలు, కళలు, గడిచిన వారంలో కళల గురించి తెలుసుకున్నాం. కళలు కూడా కొన్ని రకాలు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఈ కళలు దర్శనాలు కూడా మూడు రకాల కళ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఏంటి అవి మూడు రకాలు అంటే ప్రాముఖ్యంగా దర్శనాలు మూడు రకాలు. ఒకటి ఏంటంటే మనిషిని దర్శనాలు అందాం, మానవ దర్శనాలు అందాం. రెండవది సాతాను దర్శనాలు, మూడవది దేవుని దర్శనాలు, దైవిక దర్శనాలు అందాం. హల్లెలూయా. చూడండి, ఈ మానవ దర్శనాలు అనేటి సాధారణంగా ఏంటంటే ప్రతి వ్యక్తి సాతాను దర్శనాలను చూస్తూ ఉంటాడు, దేవుని దర్శనాలు వస్తుంటాయి. దర్శనం వచ్చిందంటే అది సాతానుదైనా ఉండవచ్చు, లేదంటే దేవునిదైనా ఉండవచ్చు. ఈ రెండిట్లో ఇంకా ఇంకా there is no alternate. ఇవి రెండిట్లో ఏదో ఒకటే ఉండవచ్చు గ్యారంటీగా. కానీ మానవ దర్శనాలు అంటే అసలు దర్శనాలే ఉండవు. హల్లెలూయా. ఆశ్చర్యమేస్తుంది కదండి, దర్శనాలు అనేవి ఉండవు. కానీ వీటిని ఏమంటారు? మానవ దర్శనాలు. మరి మానవ దర్శనాలు అంటే ఒక వ్యక్తి ఏంటంటే తను సృష్టి తన స్వీయ దర్శనం, అతను సృష్టించే దర్శనం. నిజంగా అతను దర్శనం చూడడు, చూడకపోయినప్పటికీ ఇలా జరుగుతుంది, ఇలా చూశాను, ఇలా కనపడుతుంది అని అతను చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే తమ హృదయమందు పుట్టిన వంచనను, తమ హృదయంలో పుట్టిన ఒక స్వీయ ఆలోచన, ఒక ఊహను వీరు దర్శనంలాగా చెప్తుంటారు. హల్లెలూయా. అయితే బైబిల్లో వీటి గురించి ఎక్కువగా రాయబడలేదు, కానీ ఇలాంటి వారు ఉన్నారు. మానవ దర్శనాలు చెప్పి మరి అనేక మంది విశ్వాసుల్ని చెడగొట్టేవారిగా, మరి పాపంలోకి నెట్టేసేవారిగా వీరు వాడబడతారని రాయబడి ఉంది. సరే, దీనికి పెద్ద ప్రాముఖ్యత లేదు, కానీ అందుకే దర్శనాలు ఏంటంటే ప్రాముఖ్యంగా రెండు రకాలని చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే సాతాను దర్శనాలు. ఏంటి సాతాను దర్శనాలు? చూడండి, ఈ బైబిల్లో మనం చూస్తే దేవుడు తన మహిమను తెలియజేయడానికి, తన ఉద్దేశాన్ని తెలియజేయడానికి, తన చిత్తాన్ని ప్రకటించడానికి, సత్యాన్ని తెలియజేయడానికి, వెల్లడించడానికి, అలాగే ఏంటంటే ఈ దర్శనాలను దేవుడు ఉపయోగిస్తుంటాడు, దర్శనాలను దేవుడు చూపిస్తుంటాడు. అదే రీతిగా సాతాను కూడా చూడండి, ఒక మాట చదువుకుంటే మన బైబిల్లో రెండవ కొరింథీ పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగు దోషం ధరించుకొని ఉన్నాడని రాయబడింది. అవును, సాతాను ఒక ఏంటంటే వాడు కూడా కొన్ని దర్శనాలను చూపించడం ప్రారంభిస్తాడు. ఎందుకు దర్శనాలు చూపిస్తాడు సాతాను? ఎందుకు దర్శనాలు చూపించాడు అంత ఆలోచన ఏముంది, ఆ ఉద్దేశం ఏంటంటే సాతాను ఏంటంటే విశ్వాసులను ఏంటంటే మోసం చేయడం వాడి యొక్క ఉద్దేశమే ఉన్నది. హల్లెలూయా. చూడండి, నకిలీ దర్శనాలు, మోసమైన దర్శనాలు, అసత్యమైన దర్శనాలను, ఇంకా ఆలోచనలు, జరగబోయే వాటిని, ఇంకా తప్పుడు సంకేతాలను, ఈ మోసపూరితమైన దర్శనాలన్నిటిని చూపించి విశ్వాసుల్ని దారి తప్పిస్తాడు. విశ్వాసుల్ని పాపంలోకి నెట్టించేవాడిగా, విశ్వాసుల్ని విగ్రహారాధన వైపుకు, విశ్వాసుల్ని దేవునికి దూరంగా చేసేవాడిగా, ఏంటంటే విశ్వాసులకి దర్శనాల పట్ల అవగాహన లేకుండా, వాటిని గ్రహింపు లేకుండా, ఏంటంటే వాటిని చూడకుండా వారి దారి తప్పడమే వారి పని. హల్లెలూయా. చూడండి, ఎక్కువగా ఎవరైతే దర్శనవరం పొందుకొని ఉంటారో వారిని ఎక్కువగా సాతాను వారిని ఫోకస్ చేస్తాడనమాట, వారి మీద కాన్సన్ట్రేషన్ ఉంచుతాడు. చూడండి, ఎవరైతే దర్శనవరం కృపం పొంది ఉంటారో, చాలామంది అనుకుంటారు దర్శనవరం మాకు మేము పొంది ఉన్నామని. చూడండి, అలాంటి వారిని అందరినీ సాతాను మొట్టమొదటిగా వారిని ఆకర్షిస్తాడు. దర్శనం లేని వారి జోలికి సాతాను పోనే పోడు. హల్లెలూయా. ఎవరైతే ఈ దినం ఒకవేళ నీకు దర్శన వరం ఉందా, అయితే కొన్ని విషయాలు బహు జాగ్రత్తగా నువ్వు వినాలి, కొన్ని తెలుసుకోవాలి. హల్లెలూయా. చూడండి, దర్శన వరం ఉన్నవారి దగ్గరికే సాతాను వస్తాడు. హల్లెలూయా. దర్శనం వారి వరం లేని వారి దగ్గరికి రాడు. చూడండి, దర్శనం వస్తుందంటే అన్ని దర్శనాలు దేవుని అయితే కాదండి. నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మనం చూచే మీరు చూసే దర్శనాలన్నీ కూడా ఒకవేళ వంద దర్శనాలు చూస్తే అందులో తొంభై ఎనిమిది దర్శనాలు దేవుడివి అయితే కాదు, సాతానువే ఉంటాయి. హల్లెలూయా. అన్న ఎలా చెప్తా ఉంటే వాక్ మీరు ఈ ప్రసంగం వింటుండగా మీరు అనేక లోతైన విషయాలు, మర్మాలు గ్రహించడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. చూడండి, సాతాను మనల్ని మోసం చేయడానికి ఇంకా ఏంటంటే మనకు దర్శన రీతిగా, కళ్ళ రీతిగా, అనేక రీతిలుగా వాడు మనల్ని దారి తప్పించడానికి మనల్ని భ్రమపరుస్తుంటాడు, మోసపుచ్చుతుంటాడు. హల్లెలూయా. చూడండి, మనం ఒక వాక్యం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూస్తే, వారు వ్యర్థమైన దర్శనాలను చూచి అబద్ధపు సోదెను చూచి యెహోవా తమను పంపకపోయినా తాము చెప్పిన మాట స్థిరము అని నమ్మునట్లు ప్రకటిస్తారంట. బైబిల్లో లెక్కలేని మంది మరి యెహెజ్కేలు కాలం గ్రామ కాలంలో, యిర్మీయా కాలంలో మరి ఎంతోమంది విస్తారంగా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ దర్శకులు, దీర్ఘదర్శకులు, అబద్ధ చెప్పే దర్శనాలు కలిగే వాళ్ళు మస్తు విస్తారంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే చూడండి, యిర్మీయా కాలంలో చూస్తే విలాప వాక్యంలో రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే, సీయోను కుమార్తె నీ మీదకి వచ్చిన ఆ చెర కావచ్చు, నింద కావచ్చు, ఆపదలు కావచ్చు, ఇదిగో ఏ దీర్ఘదర్శి నీ మీదకి వచ్చే ఆపదను తప్పించలేకపోయారు కదా. ఏవి ఏ దర్శనం చూచిన వ్యక్తి, ఏ దర్శనాలు చూచే వ్యక్తి కూడా నిన్ను నీకు వచ్చే ఆపదను కానీ నీ మీదకి వచ్చే శిక్షను వారు నీవు చేసిన దోషాలు వారు చెప్పలేదు కదా. హల్లెలూయా. వారు నిన్ను మోసపుచ్చారు కదా. ఇప్పుడు చివరికి నీ అంతం ఏమైంది? నువ్వు శిక్ష పొందుతున్నావు, చెరలోనికి చెరలో బంధించబడ్డావు అని అక్కడ ఆ వాక్యం యొక్క అర్థంగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేడో వచనం చూస్తే యిర్మీయా కాలంలో మరి అబద్ధ ప్రవక్తలు విరివిరిగా వాడబడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, అబద్ధ ప్రవచనాలు, కలలు, దర్శనాలతో వారు మిమ్మల్ని మోసం చేస్తారని రాయబడి ఉంది. ఇలాగా అయితే దర్శనాలు చూసేవాళ్ళు దర్శనం చూసేటప్పుడు బహు జాగ్రత్తగా కనిపెట్టాలి. ఏ ఎందుకు కనిపెట్టాలి అంటే చూడండి, నేటి సంఘాల్లో అనేక మంది అనేక సంఘాల్లో రక చాలామంది విశ్వాసులు దర్శన కృపావరం కలిగి ఉంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చూడండి, మరి విశ్వాసులు సాధారణంగా దర్శనాలు చూస్తుంటారు. చూడండి, ఇక్కడ ఒక ప్రాముఖ్య విషయం ఏంటంటే దేవుని దర్శనాలు అనేవి సాధారణంగా ఊరికి ఊరికే రావు. హల్లెలూయా. ప్రాముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి, కావాలంటే రాసి పెట్టుకోండి. దేవుడు ఒక వ్యక్తికి దర్శన కృపావరం ఉన్నా కూడా ఏంటంటే దేవుడి దర్శనాలు చిట్టిమటికి రావు, దేవుడి దర్శనాలు విస్తారంగా రావు, దేవుని దర్శనాలు లెక్కలేనిగా రానే రావు, చాలా రావు. దేవుడు ఎప్పుడో ఏంటంటే అవసరమైనప్పుడు దేవుడు దర్శనాలు ఆ దేవుని చిత్తానుసారంగా దేవుని దర్శనం చూపిస్తూ ఉంటాడు. కానీ సాతాను దర్శనం ఏంటంటే సాతాను విస్తారంగా దర్శనాలు చూపిస్తూ ఉంటుంది, కుప్పలు తెప్పలుగా చూపిస్తుంటుంది. ఏది దేవుని దర్శనమో ఏది సాతాను దర్శనమో మనం గ్రహించలేదుగా ఉంటాయి. కళ్ళు మూసుకుంటే దర్శనాలు వస్తుంటాయి. చాలామంది నాకు ఫోన్ చేసి నన్ను పర్సనల్ కూడా అడుగుతూ ఉంటారు, అన్న ఈ దర్శనం వచ్చింది ఏంటి, కరెక్టా ఎట్లా అని అడుగుతూ ఉంటారు. నేను వారికి దాని అర్థం కూడా చెప్తుంటా, వివరించి చెప్తుంటా. చివరికి వాళ్ళు గ్రహిస్తుంటారు, అరే సాతాను మోసం చేస్తుందని. చూడండి, సాతాను ఈ విధంగా సాతాను చూపించే దర్శనాల్లో ఎప్పుడు కూడా భయము, గందరగోళము, తత్తరిల్లిపోవడము, ఇంకేంటంటే అవి నెరవేరక ఉండడం, తప్పుడు దర్శనాలుగా మిగిలిపోవడం, ఇలాగా సాతాను దర్శనాలు ఉండడం ఉంటాయి. చూడండి, దర్శనం పొందిన ప్రతి వ్యక్తికి కలిగే ఒక ఆత్మీయ పోరాటం ఇది. హల్లెలూయా. ఏ వ్యక్తి అయితే దర్శనం వరం పొందుకుంటాడో ఆ వ్యక్తి సాతానుతో ప్రతి దినము ప్రతి దినం సాతానుతో పోరాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. నువ్వు అది గ్రహించాల. దర్శనం వరం కలిగిన ఓ అక్క, ఓ అన్న, నువ్వు ప్రతి దినము దేవు మరి సాతానుతో పోరాడుతున్నావు అని ఎఫెసీ గ్రంథం ఆరో అధ్యాయము పది పదకొండు పద్నాలుగు చూస్తే ఆకాశమందున్న దురాత్మల సగంతో నువ్వు నువ్వు పోరాడుతున్నట్టే. అవి ఒక్కొక్క దురాత్మ ఒక్కొక్క రకమైన దర్శనం మనకు చూపిస్తూ ఉంటుంది. మన సందర్భానికి అనుగుణంగా మనం కళ్ళు మూసుకుంటేనే దర్శనాలు వస్తుంటాయి. అలా వస్తున్నాయంటే ఆ దర్శనాలన్నీ కూడా దేవుని దర్శనాలు కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఏంటంటే అన్న దర్శనం చూడాలంటే భయం వస్తుంది, కళ్ళు మూసుకుంటే దర్శనాలు వస్తాయి. కానీ కొన్ని దర్శనాలు ఉన్నది ఉన్నట్టే జరుగుతున్నాయి, కానీ కొన్ని దర్శనాలు జరగడం లేదు, ఎందుకన్నా అని నన్ను అడిగిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అందుకు కారణం ఏంటంటే అవి దేవుడి దర్శనములో సాతాను దర్శనాలు చూపిస్తున్నాయి. హల్లెలూయా. ఎక్కువ ఏంటంటే దేవుడి కంటే కూడా ఎక్కువగా సాతాను దర్శనాలు వస్తుంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఇలాగ ఒక వ్యక్తిని ఫోకస్ చేసి దర్శన వరం ఉన్న వ్యక్తిని ఎక్కువగా సాతాను వాడుకుంటూ ఉంటాడు. ప్రార్థన చేసేటప్పుడు విస్తారంగా దర్శనాలు, విస్తారంగా దర్శనాలు అవి చూస్తుంటే దే నిజంగా అవి దగ్గరగా ఉన్నట్టే, వాస్తవానికి దగ్గరగా ఉన్నట్టుగానే అనిపిస్తుంటాయి. హల్లెలూయా. కారణం ఏంటంటే ఆ దర్శనాలు చూసే వారిని మళ్ళీ దర్శనాలు చూడకుండా వారిని దారి తప్పించి వాళ్ళు చెడగొట్టి పాడు చేసి అసలు దర్శనమే చూడకూడదని మానివేసేటట్టు విధంగా ప్రయత్నం చేస్తుంటాయి. హల్లెలూయా. దీనికి కారణం ఏంటంటే చూడండి, సాధారణంగా దర్శనాలు ఏంటి, దర్శనం అనేది అంటే మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసేటప్పుడు మనం కనిపెట్టకపోయినా దేవుడు తన చిత్తాన్ని బట్టి, తన ఆలోచనను బట్టి దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడుతుంటాడు. దర్శనాలు అంటే తమ అంతటా తామే తమ అవంతటా అవే వస్తుంటాయి. అవి దేవుని దర్శనాలు. గుర్తుపట్టాలి. దర్శనాలు అంటే ఎలా గుర్తుపట్టాలో మీకు తెలియజేస్తున్నా. హల్లెలూయా. చూడండి, మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటాం. మనము మనం తెలియకుండానే ఎవరికో కోసమో దర్శనం చూస్తుంటాం, అకస్మాత్తుగా చూస్తుంటాం, సడన్గా చూస్తుంటాం. అప్పుడు అది దేవుని దర్శనంగా ఉంటుంది నైంటీ పర్సెంట్. హల్లెలూయా. కానీ చాలామంది చేస్తుంటారు, ఏం చేస్తుంటారంటే దర్శనాలు వరం పొందిన వాళ్ళు కళ్ళు మూసుకొని కనిపెట్టి ప్రభా చూపించు, ప్రభా చూపించు, ప్రభా కనిపెట్టు అని కనిపెడతా ఉంటారు. దేవుని దగ్గర అడుగుతూ ఉంటారు. అప్పుడే సాతానుకు దొరికిపోతారు. హల్లెలూయా. ఆహా, అబ్బా దొరికారని, ఇప్పుడు దొరికారని సాతాను వెంటనే వారు దేని గురించి అడుగుతుంటారో దానికి దగ్గరగా దాని రిలేటెడ్గా కొన్ని దర్శనాలు, కొన్ని ఏంటంటే మొట్టమొదటిగా సాతాను మోసం అంటే కొన్ని జరిగే దర్శనాలు చూపిస్తుంది. తర్వాత క్రమంగా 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 వీళ్ళని దారి తప్పిస్తూ ఉంటుంది. వీరి దర్శనాల్లో లోపాలు చూపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. అన్ని తప్పుడైపోతుంటాయి. చివరికి ఏంటంటే దర్శనం అంటేనే విరక్తి వస్తుంది, వద్దు పో, మేము చూడన చూడమని. ఎందుకంటే దేవుడు చూపించే టయానికి వీళ్ళు ఏం చేస్తుంటే వద్దులే తప్పుడు దర్శనమని దేవుడు చూస్తున్నప్పుడు, దేవుడు చూపిస్తున్నప్పటికీ చూడకుండా బయటకు వచ్చేస్తారు. హల్లెలూయా. కళ్ళు తెరిచేస్తారు. హల్లెలూయా. దాన్ని ఆ గ్రహింపులోకి రాకుండా ఆ చేయడమే సాతాను ఉద్దేశం. సాతాను చూడండి ఇలాగా ఆత్మీయ పోరాటం. చా చాలామంది ఏమనుకుంటారంటే సాతాను ఒక వ్యక్తి దగ్గరికి వస్తుంటే మనం టీవీలో యాడ్ చూస్తుంటాం. పాతకాలంలో ఒనిడా టీవీకి ఒక వ్యక్తి గుండు చేసుకొని రెండు కొమ్ములు ఉంటాయి తల మీద, నల్లగా ఉంటాడు వ్యక్తి. అలాగే సాతాను అలా అలా దయ్యం రూపంలో రాడు. వాడు ఇలాగ మనం వెలుగు దూష దూత వేషం ధరించుకొని మనల్ని మోసం చేస్తున్నాడు. కనుక ఈ దినం వాక్యం వింటే నీవు దర్శన వరం నీకుందా అయితే బహు దర్శనం చూసేటప్పుడు బహు జాగ్రత్తగా వివేచించాలా, బహు జాగ్రత్త కనిపెట్టాలా. దయచేసి నువ్వు ద ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనం కోసము కనిపెట్టద్దండి. హల్లెలూయా. దర్శనం ప్రభా చూపించు చూపించని అడగని అడగద్దు. అలా అడుగుతున్నావంటే నువ్వు మోసపోతావు. హల్లెలూయా. అడగాల్సిన పని లేదు. మనం అడగక మునిపే, ఊహించక మునిపే, మన మనసులో తలంపు రాక మునిపే దేవుడు గ్రహించి దాని అర్థం మనము తెలియజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నెల తర్వాత చేయ ప్రార్థనకు దేవుడు ముందుగానే ఈ దినం దర్శనం చూపిస్తాడు. అలా ఉంటే దర్శనాలు అంటే హల్లెలూయా. చూడండి, ఇది ఈ దినాల్లో చాలామంది ఏంటంటే దర్శనాలు చూసేటప్పుడు ఏంటంటే దర్శనాలు కనిపెట్టేటప్పుడు బహు జాగ్రత్త కనిపెట్టాలి. ఎందుకు చెప్తుంటే దర్శనాలు అనేవి చూడండి ఏ ఆత్మవరమైనా సరే అండి, హల్లెలూయా, బైబిల్లో ఏ ఆత్మవరమైనా సరే అది ఏంటంటే ఒక వ్యక్తి యొక్క స్వీయ ప్రయోజనానికి ఇవ్వబడలేదు, ఒక వ్యక్తి యొక్క సొంత లాభం కొరకు, సొంత పని కొరకు ఇవ్వబడలేదు. ఏ వరమైనా సరే, దర్శనమైనా, కళలైనా, అభిషేకించే వరమైనా, దయ్యాలు వెలగొట్టే వరమైనా, స్వస్థత వరమైనా సరే, ఏ వరమైనా సరే దేవుడి పని జరిగించడానికి, దే ఏంటంటే సంఘము క్షేమం కొరకు, సంఘములో ఇతరుల కొరకు, ఇతరులు మేలు కొరకు, ఇతరులు ఆదరించబడుటకు, ఓదార్చి ఓదార్చబడుటకు, వారు దీవించబడుటకు మాత్రమే దర్శనాలు ఇవ్వబడ్డాయి, వరాలు ఇవ్వబడ్డాయి. అంతేగాని నీకు దర్శన వరం ఉందని నువ్వు గ్రహించి కళ్ళు మూసుకుంటే దర్శనం వస్తుందని ఆ గర్వంతో కళ్ళు మూసుకొని ప్రతి వారి కొరకు మనం కనిపెట్టకూడదు. అంటే అన్న ఇతరుల కొరకే కదా కనిపెట్టదంటే ఇతరుల వారి క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. కానీ ప్రభువా ఈ వ్యక్తి ఇదిగో ఆ వ్యక్తి నా శత్రువు ప్రభువా, ఆ వ్యక్తి బ ఆ వ్యక్తి బలహీనత చూపించు, ఆ వ్యక్తి యొక్క లోపాలు చూపించు, ఆ వ్యక్తి యొక్క రహస్యాలు చూపించని ఇతరుల యొక్క రహస్యాలను చూడకూడదు. ప్రభువా అతను కనికరించు నాయన, అతన్ని బాగు చేయి, అతను స్వస్థపరచని అలా ఇతరుల కొర క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. రెండోది ఏంటంటే నువ్వు ద దర్శనం కనిపెడుతున్నావంటే తొంభై తొమ్మిది ఇతరుల కోసమే కనిపెట్టాలి. నూరవదిగా నూరవదిగా నీ కొరం నీ కోసం కనిపెట్టినప్పుడే నిజమైన దర్శనం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా ఏంటంటే దేవుని వరాలను స్వార్థం కొరకు కాకుండా దేవుని మహిమ కొరకు నువ్వు కనిపెట్టేటప్పుడు ఆ దర్శనాలు కరెక్ట్గా జరుగుతుంటాయి. చివరిగా చూడండి, మరి ఆ దేవుని దర్శనాలు అంటే ఏంటి, దేవుడి దర్శనాలు ఎలా ఉంటాయి చూడండి. దేవుని దర్శనం అంటే దేవుడు మనం అడగక మునిపే, మనము మనం మనకు తెలియని రీతిగా ఈ దేవుడు ఏంటంటే మనం తలంచక మునిపే, ఊహించక మునిపే దేవుడు తనంతట తానే మనతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. కొన్ని దర్శనాలు చూపించడం ప్రారంభిస్తాడు. అది గుర్తులు కావచ్చు, భవిష్యత్తు సంగతులు కావచ్చు, జరగబోయే వాటి కావచ్చు, అర్థం కాని వాటి కావచ్చు, ఏవైనా సరే దేవుడు చూపించడం ప్రారంభిస్తాడు. చూడండి, ఆ యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో నీవు నాకు మొరపెట్టుము, నీవు గ్రహింపలేని నిగూఢమైన సంగతులు నీకు తెలియజేస్తాను అంటున్నాడు. అలాగే ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే అక్కడ తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని దేవుడు బయలు ఏది కూడా బయలుపరచకుండా మానునా అని రాయబడి ఉంది. హల్లెలూయా. అలాగే ఏంటంటే దేవుడు తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని, తను చేయబడిన దాన్ని ముందుగానే తన ప్రజలకి కొందరికి చూపిస్తాడంట. అంటే జరగబోయే భవిష్యత్తులో వాటిని మనం చూస్తాం, కానీ అర్థం కావు, ఎంతకీ అర్థం కావు. హల్లెలూయా. ఇలాగా దేవుని దర్శనాలు ఎలా ఉంటాయి. హల్లెలూయా. సరే, చివరిగా ఈ వరం నీవు పొందాలంటే నీకు ఉండవలసిన ప్రాముఖ్య లక్షణాలు అంటే ఏంటంటే నాలుగు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉండాలి. ఏంటంటే మొట్టమొదటిగా మార్కు పదహారు ప్రకారం నమ్మి బాప్తిసం పొందాలి. అలాగే యోహాను పద్నాలుగు వచ్చి ఇరవై ఒకటి వచనంలో నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలు గైకొందుడు. ఎవరైతే అలా ఆయన ఆజ్ఞలు గైకొంటారో వానికి నన్ను నేను కనపరుచుకుందును, అంటే వారికి దర్శనం చూపిస్తానని దేవుడు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే హృదయ శుద్ధి గలవారు దేవుని చూచెదరు, అంటే దర్శనాలు చూస్తారని. అలాగే చివరిగా చూస్తే చూడండి, దర్శనాలు పొందుకోవాలంటే ఉపవాస రీతిగా కనిపెట్టాలి. ఉపవాస ప్రార్థనతో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు చూపిస్తాడు. చివరిగా ప్రాముఖ్యంగా లూకా రాసిన సువార్త పదకొండో అధ్యాయము పదమూడో వచనంలో తను అడుగు వారికి పరిశుద్ధాత్మ ఎంతో నిశ్చయంగా ఇస్తా. అంటే అడగడం అంటే కనిపెట్టాలి. పరిశుద్ధాత్మ కావాలి కావాలి ప్రభా అని కనిపెట్టి అడిగేటప్పుడు దేవుడు ఇచ్చేదిగా మనం చూడగలం. హల్లెలూయా. గనుక చూడండి, రాబోయే రోజుల్లో ఇంకా ఏంటంటే ఇప్పుడు క్లుప్తంగా ప్రాముఖ్యమైన వాటికి తెలుసుకుందాం. వచ్చే వారంలో ఈ దర్శనాలు చూచే వరానికి మరి ఇంకొక వరం ఉంది. ఏంటంటే దర్శనాలకు అర్థం చెప్పే వరం, అలాగే కళలకు అర్థం చెప్పే వరం రాబోయే వారంలో మనం తెలుసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you lord. తండ్రి స్తోత్రం నాయన. ఓ జక్లోరియా శరమ తురందన ఎజ్ర రివేత్తేనని వ్యాంతున ఎర్హగరతో అట్రి బ్యాల ఎస్రందన రికరు యాదోల లమస్య. తండ్రి స్తోత్రం నాయన. అవును తండ్రి, ఏ తండ్రి యోవేలు ప్రవక్త తండ్రి నాయన కొన్ని వందల సంవత్సరాలకు మునిపే నాయన ఇదిగో తండ్రి ప్రవచన రీతిగా నాయన అంత్య దినంలో ప్రభా ప్రతి వారు దర్శనాలు కలలను ప్రవచనాలు పొందుకుంటారని ముందుగానే అయ్యా మీరు అయ్యా వాగ్దానం సెలవిచ్చిన రీతిగా ప్రభా అయ్యా నేటి అయ్యా మేము ప్రభా అవును తండ్రి సంఘాలు అనేకులు ప్రభా ఆ దర్శనం ప్రభా ఆ వాగ్దానం అనేకులు ఆ ప్రభా పొందుకోవాలి ప్రభా. అయ్యా ఈ దినాల ప్రభా అనేకుల్ని యవనస్తుల్ని వాడుకోనండి ప్రభా, సంఘంలో ప్రతి వారిని వాడుకోనండి నాయన. అయ్యా దర్శనములు ఇచ్చి కలలు ఇచ్చి ప్రవచనలు ఇచ్చి వాడుకోనండి ప్రభా. తండ్రి విశేషంగా యవనస్తులకి అయ్యా దర్శనము పొందుకుంటారని రాయబడింది. అవును ప్రభా తండ్రి స్తోత్రం నాయన. ఎవరైతే నాయన ప్రసంగం చూస్తున్నారో ప్రభా అయ్యా వారికి నాయన దర్శనం పొందుకోవాలని అయ్యా దేవుని దర్శనం పొందాలని అయ్యా ఆశ వారికి పుట్టించండి నాయన. తండ్రి ఆ కోరిక వారికి పుట్టించండి నాయన. దర్శనం పొందుకొని అయ్యా పొందుకోవాలని అయ్యా ఇదిగో ఆశ ఆకాంక్ష వారికి కలుగునుగాక తండ్రి స్తోత్రం నాయన. తండ్రి ఎవరైతే ప్రోగ్రాం చూస్తున్నారో తండ్రి అయ్యా వారికి అలాంటి కోరిక పుట్టునుగాక అయ్యా దర్శనం పొందుకోవడానికి వారు ప్రయత్నం చేసేదారు గాక. జక్లో రియాతోనే రివెంతన ఏనమ రజోనైకర ఓ రివే షరీబిరాతోన ఎగల త్యారోసన ఏలక రమశంతోన రివ తండ్రి స్తోత్రం నాయన. తండ్రి ఎవరైతే నాయన అయ్యా దర్శనం కొరకు ఉపవాసం ఉంటున్నారో ప్రభా తండ్రి ఉపవాసం ఉంటున్నారో ప్రభా అలాగనైనా వారు ఉపవాసం ఉంటుండగానే తండ్రి దర్శనం పొందాలని ఎవరైతే ఉపవాసం చేస్తున్నారో ప్రభా అయ్యా అలాగా ఉపవాసం ఉంటుండగానే మొదటి దినమనే ప్రభా దర్శనం పొందుకుంటారు కాక జలోరి కదురి అలాబా తండ్రి స్తోత్రం నాయన. తండ్రి స్తోత్రం. అనేకులు ప్రభా ఇదిగో తండ్రి అయ్యా తండ్రి దైవ దర్శనాలు పొందుకుని నాయన వారు వెళ్తున్న సంఘాల్లో ప్రభా ఈ దర్శనాల చేత వారు వాడబడాలని ప్రభా ఇదిగో తండ్రి ఆశీర్వదించి వేడుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.